ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆణిముత్యాలలో బాలకృష్ణుని లీలలు. నందగోపుని ఇల్లాలైన యశోదమ్మ వడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్న బాలకృష్ణుణ్ణి భక్తిపూర్వకంగా ధ్యానించండి. కృష్ణ అంటే రెండక్షరాల అష్టాక్షరీ మంత్రముతో సమానమైన మహత్తు ఉందంటారు. ఏ పసివాడు అనుభవించని కష్టాలను కృష్ణుడు అనుభవించాడు. కృష్ణుడు కృష్ణుని ఆరాధన, బాలకృష్ణుని ఆరాధన. అడిగినంతనే వరాలు కురిపించే బాలకృష్ణుడు ఇట్టే కరిగి కరిగిపోతాడట. అందుకే సాధకులు బాలకృష్ణుని వటపత్రసాయిని నిత్యం ఆరాధిస్తారట. బాలకృష్ణుని రూపం ప్రతి ఇల్లాలి మదిలో మెదులుతూ ఉంటుంది. పిల్లలు లేని వారిని సంతాన గోపాలస్వామిని పూజించమని చెబుతూ ఉంటారు. పిల్లలు పుడతారని. పిల్లలు లేని వారు సంతాన గోపాలస్వామి ఆరాధన చెయ్యండి పిల్లల కొరకు. నందగోపని ఇల్లాలైన యశోదమ్మ ఒడిలో ఆడుతూ పాడుతూ పెరిగిన శ్రీకృష్ణుణ్ణి ఆరాధించండి. చిన్ని కృష్ణుని ఆరాధన. విష్ణుమూర్తి అవతారాలలో బాలకృష్ణుని అవతారం. బాలకృష్ణుడు త్వరగా ఇట్టే కరిగిపోయి కోరిన వరాలను ప్రసాదిస్తాడట. అందుకని బాలకృష్ణుని ఆరాధన చెయ్యండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు అని ఏ కవి అన్నాడో మరి ఆ కృష్ణుని ఆరాధించిన వారికి అన్ని కష్టాలు తీరిపోతాయి. ఆ రోజు కుంతీదేవిని ఆమె జీవించినంత వరకు అండగా నిలిచాడు ఆ కృష్ణుడు. పాండవులకి అండగా నిలిచాడు. అలా కష్టంలో ఉన్న ప్రతి మనిషికి అండగా నిలిచే కృష్ణ భగవంతుణ్ణి ఆరాధిద్దాం. ప్రతిరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఐదు సార్లైనా జపించండి. హిందువులుగా పుట్టిన ప్రతి మనిషి కృష్ణుణ్ణి ఆరాధించండి.